రేపే అతిపెద్ద చంద్రగ్రహణం అండి. హోలీ పౌర్ణమి శుక్రవారంతో అయితే మనకి కలిసి వచ్చిందండి. ఇది ఎన్నో ఏళ్ల సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అరుదైన చంద్రగ్రహణం అండి. పోతే ఈ గ్రహణం అనేది మనకి కనిపించదండి మన భారతదేశంలో. అయినా కూడా ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మన మీద ఉంటుందని చెప్పి జ్యోతిష్య నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక గ్రహణం ఏర్పడిన భూమి మీద ఎఫెక్ట్ పడుతుందండి. సో ఈ చంద్రగ్రహణం ప్రభావం కూడా మన అందరి మీద కూడా ఉంటుంది. కాబట్టి ఎవరికి వారి ఈ నియమాలను పాటించాలండి. ఈ గ్రహణం ఉదయం మనకి 9:20 స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 3:29 నుంచి అయితే ఉంటుందని చెప్తున్నారండి. గ్రహణ సమయంలో ఏంటంటే గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఉంటే చాలా మంచిదండి. అయితే ఇంకా వేరే వాళ్ళు నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదండి. అంటే ఆహారం మీద దర్బలు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రయాణాలు అయితే చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో ఆహారం అయితే తినవచ్చు. దాని వలన ఎలాంటి దోషము కూడా ఉండదండి. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ గ్రహణం రోజున టెంపుల్స్ని అయితే ఏమీ క్లోజ్ చేయరండి. మన భారతదేశంలో అయితే కనిపించదు కాబట్టి టెంపుల్స్ క్లోజ్ చేయడం అనేది జరగదు. ఆలయాలు తెరిచే ఉంటాయి కాబట్టి గ్రహణం గురించి ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ గ్రహణం మనకి కనిపించదు కాబట్టి మన నియమాలను కూడా పాటించాల్సిన అవసరం లేదు. మనం పాటించినా కూడా పర్వాలేదండి. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి చంద్రగ్రహణం రోజున ఆ ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరనైతే వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరనైతే తినకూడదు. కాదని ఎవరైనా సరే ఈరోజు ఈ కూరను కనుక వండినా తినినా ఇంటికి గండమండి. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్టేజికి వెళ్తారు. 7 తరాల దరిద్రం అయితే పడుతుంది. ఫ్యూచర్లో చాలా కష్టాలు సమస్యలు అయితే వస్తాయి. అనారోగ్యాల బారిన పడతారు. అంతేకాదండి, ఈరోజు తెలియక ఈ కూరలు గనక తిన్నట్లయితే మహాపాపం కలుగుతుంది, నరకానికి పోతారు. ఈరోజు పొరపాటున కూడా ఈ కూరను గనక తింటే లేనిపోని కష్టాలు అయితే వస్తాయి. అనారోగ్య సమస్యలు వచ్చి చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, అప్పులు పాలైపోతారు. ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున ఎవ్వరు కూడా ఈ కూరనైతే వండకూడదు, తినకూడదు. మరి ఈ రోజు తినకూడని ఆ కూర ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీరు గనక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. పౌర్ణమి రోజునే మనకి హోలీ పౌర్ణమి అయితే మనం చేసుకుంటుంటాం. ఈ రోజే లక్ష్మీ జయంతిని కూడా చేసుకుంటూ ఉంటాం. ఈ రోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి జన్మించిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. అయితే ఈ చంద్రగ్రహణం మన భారతదేశ కాలమాన ప్రకారం ఏంటంటే పగటిపూట ఏర్పడుతుంది. పగటిపూట మనకి చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు. కాబట్టి ఈ చంద్రగ్రహణం మనకి కనిపించదు.
సరికొత్త సొగసు కనువిందులను చేస్తే అది వసంత ఋతువు ఆగమనానికి గుర్తింపు మాత్రమే కాదండి, మన మనసుల్లో కూడా ఉత్సాహానికి కారణం అవుతుంది. ఎందుకు అంటే ఆ ఋతువులోనే ఎండిన చెట్లు కొమ్మలు రెమ్మలు అయితే చిగురిస్తాయి. ఆ కొమ్మలపైన కుహు కుహు అంటూ మనసు పులకరించే విధంగా కోకిలమ్మ మధుర గానాలతో వీణులు విందునైతే చేస్తూ ఉంటుంది. మరొక వైపు ఏంటంటే ఆ పచ్చదన ప్రకృతి సోయగనాల పుష్ప పరిమళ వికాసాలు అన్నీ కూడా ఏకమై ఆవిష్కరించబడుతున్నాయి. చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా దేశవ్యాప్తంగా చేసుకునే తొలి వేడుక హోలీ. హోలీ పర్వదినానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటండి అంటే హిరణ్యకశిపుని యొక్క సోదరి పేరు హోలిక అండి. మంటల్లో తను కాలిపోయినటువంటి రోజు హోలీ. అందుకే హోలీ రోజు సాయంత్రం పూట ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు అయితే వేయాలి. అయితే హోలీకి ఒక ప్రత్యేకత ఉంది. కృతయుగంలో రఘు మహారాజు అనేటువంటి పేరు గల మహారాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆ రాక్షసిని ఆ మహారాజు సంహరిస్తాడు. ఆ రాక్షసి మరణించిన సందర్భంగా ప్రజలందరూ కూడా మంటలను అయితే వెలిగిస్తారు. కాబట్టి హోలీ రోజు ఇంటి ముందు మంటలు అయితే వేయాలి. ఇలా చేస్తే నరఘోష, నరపీడ, దృష్టి దోషం ఇలాంటివన్నీ కూడా సులభంగా తొలగిపోతాయండి. హిరణ్యకశిపుని సోదరి అయిన హోలిక కూడా మంటల్లో పడిపోయినటువంటి రోజు కాబట్టి, అండ్ ఢుండి అనే రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి హోలీ రోజు సాయంత్రం పూట మంటలు అయితే వేయాలి. ఈ ఢుండి అనే రాక్షసి చిన్న పిల్లలకు బాధలను కలిగించేది, చిన్న పిల్లలను ఇబ్బంది పెట్టేది. చిన్న పిల్లలకు ఉన్నటువంటి బాలగ్రహ దోషాలు తొలగిపోవాలి అన్నా, చిన్న పిల్లలకు ఉన్న దిష్టి దోషాలు తొలగిపోవాలి అన్నా సరే హోలీ రోజు సాయంత్రం పూట మంటలు వేయాలి. ఆ మంటలు ఎలా వేయాలి అంటే ఎండిపోయిన కర్ర పుల్లలు తీసుకోవాలి, ఆవు పేడతో చేసిన పిడకలు తీసుకోవాలి. వీటిని ఇంటి కుప్పలాగా పోసి మంటలు వెలిగించి ఆ మంటల చుట్టూ ఇంటిలోని సభ్యులందరూ కూడా పిల్లలతో పాటు 3 సార్లు ప్రదక్షిణాలు అయితే చేయాలి. ఇంకా ఆ తర్వాత మంటల నుంచి వచ్చినటువంటి బూడిదను తీసుకొని మీ పిల్లల నుదుటి మీద, చేతుల మీద రాయాలి. ఇలా కనుక చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం కూడా నరఘోష, నరపీడ, దిష్టి దోషం ఇవన్నీ సోకకుండా అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉంటారు. బూడిద తీసుకుని నుదుటి మీద, చేతుల మీద రాసుకోవాలి. ఇట్లా చేస్తే అన్ని రకాల సమస్యల నుంచి మనం సులభంగా బయటపడగలుగుతాం. అయితే ఇలా బూడిదను రాసుకునేటప్పుడు రాక్షసి పీడ నివారణార్థం అనుకుంటూ బూడిదనైతే రాయాలి. ఇట్లా హోలీ రోజు పిల్లలకి బూడిద కనుక మనం రాసామనుకోండి, మన పిల్లలకి దిష్టి దోషాలు ఉండవు, అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు, బాలారిష్ట దోషాలు ఉండవు. సంవత్సరం అంతా కూడా పిల్లలైతే బాగుంటారండి. ఇక గ్రహణంతో కలిసి వస్తున్నటువంటి శక్తివంతమైనటువంటి ఈ హోలీ పౌర్ణమి రోజున ఉదయము మరియు సాయంత్రము స్నానం చేసేటువంటి నీటిలో ఒక 2 ఉసిరికాయలు కానీ, చిటికెడు కళ్ళు ఉప్పులు కానీ, చిటికెడు పసుపును కానీ వేసుకుని స్నానం అయితే చేయాలి. ఉసిరికాయలు మాత్రం ముక్కలు ముక్కలుగా కోసుకుని నీటిలో అయితే వేసుకుని స్నానం అయితే చేయాలి. ఉసిరికాయలు దొరకనటువంటి వారు చిటికెడు కళ్ళు ఉప్పు కానీ పసుపును కానీ నీటిలో వేసుకుని స్నానం అయితే చేయాలి. పౌర్ణమి రోజున ఇట్లా గనక స్నానం చేస్తే మన నరదిష్టి పోతుంది, కష్టాలు పోతాయి, మీ దిశ మారిపోతుంది. అంతేకాదండి, ఈరోజు ఇట్లా స్నానం చేయడం వలన ఏంటంటే మీ ఒంటిలోని వ్యాధులు మీకు తెలియకుండానే తొలగిపోతాయి. ఇక ఈ పౌర్ణమి రోజున మన ఇంటిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు పొరపాటున కూడా పప్పు దొండకాయ కూరలను అయితే వండకూడదండి. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు ఇట్లా ఏ పప్పు కూడా మనం వంటల్లో అయితే యూజ్ చేయకూడదు. కనీసం తాలింపుల్లో కూడా పప్పునైతే యూజ్ చేయకూడదు. టిఫిన్లో కూడా మనం పుట్నాలతో చేయకూడదు, తినకూడదు. ఇట్లా ఏ రూపంలో కూడా పప్పునైతే తినకూడదు. అలానే దొండకాయను కూడా ఈరోజు ఏ రూపంలో కూడా తినకండి. అంటే కూర రూపంలోనే కావచ్చు, 65 రూపంలోనే కావచ్చు, పచ్చళ్ళ రూపంలోనే కావచ్చు, ఏ రూపంలో కూడా మనం దొండకాయనైతే తినకూడదండి. పప్పును కూడా పప్పు, టమాటో పప్పు ఇట్లా మనం చేసుకుంటూ ఉంటాం కదండి, ఏ రూపంలో కూడా వీటినైతే మనం తినకూడదు. పప్పు దొండకాయ గుర్తుంచుకొని ఆడవాళ్ళు ఈ రెండు కూరలను వండకుండా జాగ్రత్తగా తినాలి. ఎందుకంటే ఆడవాళ్ళు ఏ కూర వండితే ఇంట్లో అందరూ కూడా ఆ కూరే తినేస్తూ ఉంటారు కదా. సో మనం వండకుండా ఉంటే ఎవరు తినరు కదా ఇంట్లో వాళ్ళు. సో వండకుండా జాగ్రత్త పడండి, లేదంటే అప్పుల పాలైపోతారు, అనారోగ్య పాలైపోతారు, చేతిలో రూపాయి కూడా మిగలదండి. సో ఆర్థిక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, అనేక రకాల కష్టాలు పడాల్సి వస్తుంది, ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. కాబట్టి ఈరోజు పప్పు దొండకాయని ఈ రూపంలో అయితే తినకూడదు, ఇంట్లోనూ వండకూడదు. వీటితో పాటు నాన్ వెజ్ని కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ అంటే మాంసం, చేపలు, రవాలు, పీతలు ఇట్లాంటివి ఏవి కూడా తినకూడదు. శుక్రవారం రోజున నాన్ వెజ్ని అయితే తినవచ్చు, బట్ పూజ చేసే వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళైతే తినవచ్చు. కానీ ఈ శుక్రవారం రోజున పౌర్ణమి గ్రహణము కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ని అయితే తినకండి. ఇంట్లో వండుకుని అయినా లేక బయట నుంచి అయినా తెచ్చుకుని అయినా సరే ఏ విధంగా కూడా నాన్ వెజ్ను తినకూడదు. చాలామంది శుక్రవారం నాన్ వెజ్ని తినరు, కొంతమంది తింటారు. కాబట్టి శుక్రవారం నాన్ వెజ్ తినేవాళ్ళు ఈ పౌర్ణమి గ్రహణం కలిసి వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ని అయితే తినకూడదు. సాధారణంగా మగపిల్లలు, మగవాళ్ళు సాయంత్రం అవ్వగానే బయటకు వెళ్ళి ఫ్రైడ్ రైస్, నూడిల్స్, ఎగ్ బజ్జీలు ఇట్లా రకరకాలు తింటూ ఉంటారు. కానీ ఒక్కరోజు మాత్రం తినకోకుండా నోరును కట్టుకోవాలి. నూడిల్స్, పిజ్జాలు, నాన్ వెజ్ కలిపినవి, ఎగ్ బజ్జీలు, చికెన్ వింగ్స్ ఇట్లా ఏ విధంగా కూడా చికెన్ బిర్యానీని కూడా ఎటువంటిది కూడా తినకండి. ఈవెన్ ఎగ్ను కూడా మీరు తినకండి. గుడ్డు నాన్ వెజ్ కాబట్టి గుడ్డు కలిసినవి కూడా తినకూడదు. కావాలంటే నాన్ వెజ్ కలవని బజ్జీలు, పానీపూరి, సమోసా, చాట్ మసాలా, వెజ్ బిర్యానీలు వేసుకుని మంచూరియా అలాంటివి తినవచ్చు. అంతేకాని నాన్ వెజ్ని అయితే తినకండి. ఇది గ్రహణం రోజున నాన్ వెజ్ని అయితే తినకూడదు. కాదని తింటే నరకానికి పోతారని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. అంతేకాదండి, ఈరోజు మాంసాహారం తింటే మహాపాపం కలుగుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, జీవితం సర్వనాశనం అయిపోతుందండి.
ఫ్యూచర్లో కూడా ఆరోగ్యం పాడవుతుంది. ఉదర సంబంధమైన వ్యాధులు వస్తాయి. కష్టాలు, సమస్యలు, బాధలు ఇవన్నీ కలుగుతాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతామండి. గ్రహణం అనేది శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున నాన్ వెజ్ని తింటే పాపం తగిలి నరకానికి వెళ్తారని చెప్పి శాస్త్రాలలో ఉంది. కాబట్టి పప్పు, దొండకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలు కూడా ఈరోజు ఎవరు వండకండి, తినకండి. కాదని వండినా తిన్నా కష్టాల పాలైతే అవుతారు. గండాలు వస్తాయి. చేతిలో ధనం ఉండదు. అప్పుల పాలైపోతారు. ఒకరి దగ్గర చేచాచి ఆడుకోవాల్సిన పరిస్థితి అయితే కలుగుతుంది. నరకానికైతే పోతారు. మహాపాపం కలుగుతుందండి. ఉదర సంబంధమైనటువంటి సమస్యలు కూడా కలుగుతాయి. కోరి కోరి కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కష్టాలు బాధలతో మనం సతమతమైపోతూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.